ఏప్రిల్ తొమ్మిదో తారీఖు అండి రెండు వేల పంతొమ్మిది మంగళగిరి ప్రచారంలో నేనే కాగితం మీద రాసిచ్చానండి. అమరావతి రాజధాని ఇక్కడే ఉంటుందా ఉండదా అన్నా, గెలిస్తే అందరూ భయపడుతున్నారు, వైసీపీ వస్తే అమరావతి రాజధాని ఇక్కడి నుంచి తరలిస్తారని చెప్పి భయపడుతున్నారన్నా అని చెప్పి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి చేతికి ఇస్తే, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మన ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఇస్తే ఆయన చెప్తూ, మేము ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం, మేము ఇక్కడే ఉంటాం, రాజధాని ఎక్కడికి పోదు అని చెప్పి చెప్పాడండి. జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఎలక్షన్లో తిరిగేటప్పుడు ఒక మాట అన్నాడండి ఆయన, ఏ ఎమ్మెల్యే అయినా సరే చెప్పింది చెయ్యకపోతే ప్రజలు చొక్కా పట్టుకుని అడిగే పరిస్థితి రావాలని చెప్పాడండి. ఐదు సంవత్సరాల నుంచి మంగళగిరిని అంటి పెట్టుకుని ఉన్నాడండి. తా కోవిడ్ అని చెప్పి రెండు సంవత్సరాలు ఊళ్ళోకే రాలేదు. తాడేపల్లి రైతులను ఆరు నెలల పాటు రోడ్డు మీద కూర్చోబెట్టాడండి సాక్షాత్తు.
దేనికి కూర్చోబెట్టాడండి?
యువన్ జోన్ అని చెప్పి ఒక సమస్య ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ అడిగాను. ఎన్నిసార్లు అడిగినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదండి మాకు. ఎమ్మెల్యే గారు తన బాధ్యతగా ఆయన తీసుకెళ్లి మాట్లాడే మాట్లాడించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కదా. జోన్ ఫైల్ అని చెప్పి ఆయనకి ఇస్తే మొహాన కొట్టాడండి. నా మొహాన జోను లేదు గీను లేదని చెప్పి.
జోన్ గురించి అంటే మీకు గతంలో ఏమైనా హామీ ఇచ్చారా?
రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఒక నెలలో ఈ జోను కండిషన్స్ లేకుండా తీసేస్తామని చెప్పి హామీ ఇచ్చాయండి.
సీనియర్ కార్యకర్త కదా, మరి మిమ్మల్ని అలా అంటే సామాన్యుల పరిస్థితి ఏంటి?
ఇక్కడ తాడేపల్లిలో రైతుల్ని అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసేసాడండి ఎమ్మెల్యే గారు. మాది అసలు తాడేపల్లి అనేది ప్రస్తుతం పంచాయతీగా ఉండేదండి ఆయన ఊళ్ళో ఊళ్ళో అడుగుపెట్టినప్పుడు. దాన్ని ఏం చేశాడంటే మున్సిపాలిటీ చేశాడు. మున్సిపాలిటీని ఎవరు అడిగారని చెప్పి కార్పొరేషన్ చేసి రెండు సార్లు ట్యాక్స్ డెవలప్మెంట్ లేదు, పాడు లేదండి. ప్రతి సంవత్సరం అక్టోబర్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం పేపర్లు వేస్తారండి, డిపిఆర్లు రెడీ అవుతున్నాయి. తాడేపల్లి మోడల్ మున్సిపాలిటీగా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం ఆడేశాడు. ఒక చిన్న పాప అడిగిందండి, ఈ జోన్ ఉందన్నా మన మా రైతులంతా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు, అందరూ రెడ్లే అప్పుల పాలైపోయి ఉన్నారండి. ధనంజయ రెడ్డి అని అధికార ఒక ఆయన ఉన్నాడండి ఆయన పక్కన, ఇది కోర్టులో ఉందని చెప్పి పనికిరాని సలహా ఒకటి ఇచ్చాడండి. ఈ ఉచిత ఉచిత సలహా ఇచ్చి పంపించాడు నా పాపకి.
మరి గతంలో రెండు వేల ఇరవైలోనే సీఎం గారు ధనంజయ రెడ్డి గారు అందరూ కూడా జోన్ ఎట్టి పరిస్థితులు ఎట్టి కండిషన్ లేకుండా తీసేస్తామని కూడా చెప్పి ఉన్నారు కదా. సాక్షి పేపర్లో కానీ సాక్షి మీడియాలో కానీ చాలా ఊదర కొట్టుకున్నారు. మరి దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
గెలిచిన తర్వాత ఇంత బలమైన ఊరయ్యుండి రెండు వేల పద్నాలుగులో ఏకైక గుంటూరు జిల్లా మొత్తం మీద ఏకైక మున్సిపాలిటీగా గెలిపించాం మేము తాడేపల్లిని. గుంటూరు జిల్లా మొత్తం మీద ఒకటే ఒక మున్సిపాలిటీ గెలిచింది వైసీపీని. అంత బలమైన ఊరు. అంత బలంగా చేస్తే కార్యకర్తల్ని మోసం చేశాడు, అన్ని రకాల వర్గాల ప్రజల్ని ఈ మోసం చేశాడండి.
ఊరికొకళ్ళు అప్పుల పాలు అయిపోయినారు. రెడ్ల పిల్లలు మొత్తం ఎకరాల ఎకరాల పొలాలు అమ్ముకుని ఈయన దాటికి మొత్తం మోసపోయి ఉన్నారండి. ఈసారి అయితే గెలిచే పరిస్థితి లేదండి ycpకి. ఇక్కడ పది సంవత్సరాలు మోసపోయాం. బ్రిడ్జి లేదు, శ్మశానం లేదు, సాక్షాత్తు కృష్ణానది పక్కన పెట్టుకుని కృష్ణానది తాగునీళ్ళు లేదు, ఇళ్ల పట్టాల సమస్య పరిష్కరించలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే తాడేపల్లిలో వంద సమస్యలు ఉన్నాయండి. రెండు వందల ఒకటో సర్వే నెంబర్ అండి. సపోజ్ నాలుగు వార్డుల్లో విస్తరించి ఉంది, కొండ చుట్టూత. ఎక్కిన తెల్లారి నుంచే రిజిస్ట్రేషన్ చదువుతా ఉన్నారు. ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు వాడికి రిజిస్ట్రేషన్ చేయలేదండి. ఆడపిల్లలకి ఇచ్చుకుని ఉన్నారు, వాళ్ళు అమ్ముకోవాలంటే ఇబ్బంది, మొగుళ్ళు గొడవ చేస్తున్నారు. ఏం చేయాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి? ముఖ్యమంత్రి గారు పక్కనున్న ఊరే ఇంత దౌర్భా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉంటే రాష్ట్రం మొత్తం ఇక మనం ఆలోచించుకోవాలి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉందో.
ఎన్నోసార్లు మరి ఎమ్మెల్యే గారు దాని మీద హామీ ఇచ్చినట్టు ఉన్నారు కదండి, చేయలేదా?
తిప్పుకున్నప్పుడు తిప్పుకున్నారు, మళ్ళీ బాగానే పార్టీలో బాగా పనిచేసావు, బలంగా పనిచేసావు, ఆహా ఓహో అని చెప్పి కార్యకర్తల్ని మోసం చేశారు, నాయకుల్ని మోసం చేశారు, ప్రజల్ని మోసం చేశారు, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసేసాడండి.
మరి
మరి ఇప్పుడు పంచడే కూరగాయలు మరి ఆయన అంతకుముందు ఐదు సంవత్సరాలు పంచాడుగా పెనమాకాలు వీళ్ళు అందరూ అన్నా క్యాంటీన్, మన రాజన్న క్యాంటీన్ పెట్టలేదు అయినా, ఎవరు దొరకలేదన్న, ఇన్వెస్టర్లు దొరకలేదని ఎన్ని ఆపేసాడండి ఆయన.
అబ్బో, రామకృష్ణ మరి ఈ ప్రభుత్వం వైఖరి అలా ఉన్నప్పుడు అందరినీ బెదిరింపు ధోరణిలో ఎందుకు ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటి కార్యక్రమాలను మరి ఎమ్మెల్యే గారు ఎందుకని పట్టించుకోలేదు?
ఆయన అదేమంటే నన్ను మంత్రిని చేస్తానన్నాడు, నాకు మంత్రి పదవి ఇవ్వలేదు, మంత్రి పదవి ఇవ్వకపోతే మేము ఆ కారణం దానికి.
ఎమ్మెల్యే గారు మరి గడప గడపకి ప్రోగ్రాము అన్ని సీఎం గారు చెప్పారు కదా.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఉండే ఏరియాలోనే ఒక్క గడప కూడా తొక్కలేదండి ఆయన. గడప గడపకు ప్రోగ్రామ్ అనేది తాడేపల్లిలో జరగల.
మరి ఉండవల్లి గ్రావెల్ని మరి ఇక్కడ ఎయిమ్స్ దగ్గర గ్రావెల్ కూడా ఆయన ఏదో.
ఉండవల్లి ఉండవల్లి మన ప- పల్లెల్లో ఉన్న గ్రావెల్ కానీ, ఇక్కడ మన బ్రహ్మానందపురంలో ఉన్న గ్రావెల్ కానీ, తాడేపల్లి ఐఓసికి హెచ్పిసికి మధ్యలో కొండ ఉంటదండి. ఆ కొండను కూడా తవ్వేసుకున్నాడు, నాలుగు వందల ట్రిప్పులు తోలేసుకున్నాడు.